హాయ్ అండి. చుట్టూ నల్లటి భూమి, పక్కనే ఈత చెట్టు. తెలుసు కదా మీకు ఈత చెట్టు. ఈతకాయలు అమ్ముతుంటారు కదా ఈ సమ్మర్ సీజన్లో. ఈతకాయలు చూడండి గెలలు ఎలా ఉన్నాయో. ఈత చెట్లు బాగా హైట్గా ఉంటాయి. దాంతోపాటు మనకి ఇది చిన్న చెట్టు అనమాట. మనకి చేతికి అందుతున్నాయి కాయలు. కానీ కొద్దాం అంటే ముళ్ళు బాగా గుచ్చుకుంటున్నాయి అని ట్రై చేస్తున్నాను నేను. కొన్ని కోసాను ఆల్రెడీ. అవి పండేయాలన్నమాట. ఇవి చెట్టుకైతే పండలేదు, అప్పటిదాకా ఉంచాలనుకోండి. అందుకోసం నేను ముందుగానే కొన్ని కోసాను గెలలు. కోసి అవి ఇంటి దగ్గర తీసుకెళ్ళి నేను పండైపోతున్నాను. అవి తినాలి, టేస్ట్ చేయాలి, సీజన్లో మంచిది అనమాట.
బయట బీర్లు అవి తాగకంటే తాటికల్లు మంచిదండి. ఇవి తాటి చెట్టు నుంచి డైరెక్ట్గా వస్తాయి కాబట్టి అవి ఫ్రెష్గా వడపోసేసి మనకి బాటిల్లో పోసి ఇచ్చారు. అవి నేను నాకు ఒక లోటా పోసి ఇచ్చారు. లోటాకి 20 రూపీస్ అనమాట. తాగితే పుల్లగా తీగ చాలా బాగుందనమాట. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. మన కేసీఆర్ గారు కూడా చెప్పారు తెలంగాణలో.
బాగుందా?
ఓకే, అవి ఇయర్లీ ఒకసారి వస్తుంది కాబట్టి అందరూ తాగండి, చాలా మంచిది.
కొంచెం తాగానా? ఏం కదన్నా?
దాని తర్వాత ఈ బాటిల్ వచ్చేసి ఒక 50 రూపీస్ అనమాట.
వదిలేమో చేస్తుంది పాపం.
ఓకే, అదే రూట్లో నేను వెళ్తుంటే నాకు అక్కడ చిన్న చిన్న కోడి పిల్లలు వీళ్ళ ఇంటి దగ్గరే కనిపించాయి. వాళ్ళు బట్టలు వేసి పొదిగినాయి అంట. వాళ్ళకే మేకలు కూడా ఉన్నాయి. వాళ్ళు మేకలు, కోళ్ళు, గొర్రెలు, కుక్క పిల్లలు కూడా పెంచుతారు. వాళ్ళ చుట్టుపక్కల ఈ జామాయిలు తెలుసు కదా మీకు, యూకలిప్టస్ అంటారు. అవి తోట అనమాట. చూడడానికి చాలా భయంకరంగా ఉంది తోట.
ఇవి అచ్చమైన నాటు కుక్క పిల్లలండి. ఇవి మీరు చూస్తూ ఉంటారు, మన ఇళ్ళ దగ్గర ఉంటాయి, మన రోడ్లో తిరుగుతుంటాయి కదా. అవి నాటు కుక్క పిల్లలు, మనం పెంచుకునే బ్రీడ్ కాదు ఇవి. జనరల్గా ఇళ్ళ దొరికేవి.
కోడి గుడ్డు పెడితే ఆమ్లెట్ వేసుకు తింటా, గుడ్డు పెట్టకపోతే కోడినే కోసుకు తింటా. నేను నాన్ వెజిటేరియన్, నేను నాన్ వెజిటేరియన్, నేను నాన్ వెజిటేరియన్.